ప్రపంచంలో ప్రతి దేవుడు శక్తి కోసం తపస్సు చేస్తాడు. కాని శక్తి స్వయంగా శివుడి దగ్గరికి వచ్చి నిలుస్తుంది. శివుడి మూడో కంటి గురించి అందరూ భయపడతారు. కాని అది కోపం కాదు, మనలోని చీకటిని కాల్చి జ్ఞానాన్ని వెలిగించే నాదం. భూమి నాశనమవుతుందని తెలిసినా భగీరథుడి కోసం గంగను తన తలపై స్వీకరించాడు. భక్తుడి కోసమే తన శిరస్సు వంచిన దేవుడు ఆయనే. విషం ఎవరూ తాకలేదు. కాని ప్రపంచం బతకాలి అని హలహలాన్ని గొంతులో ఆపుకున్నాడు. అందుకే ఆయన నీలకంఠుడు. తాండవం అంటే నాశనం కాదు, సృష్టి మొదలయ్యే శబ్దం. అతని అడుగుపడితే ప్రపంచం కంపిస్తుంది. కాని ఆ కంపనలోంచే కొత్త జీవం పుడుతుంది. శివుడు దేవుడు కాదు, ఆయన తత్వం, శక్తి, శ్వాస, సత్యం. మనలోని ధైర్యం లేస్తే అక్కడే శివుడు వెలుగుతాడు. మీరు శివభక్తులు అయితే హరహర మహాదేవా అని కామెంట్ చేయండి. వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.